హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ పండగకి మీరు అందరూ ఎలా ఎంజాయ్ చేశారు? మేమైతే కనుమ రోజున ఆవు పూజ చేయడానికి వెళ్ళామండి. కనుమ రోజు మాకు నైవేద్యాలు ఉంటాయండి, నైవేద్యాలు పెట్టుకున్నాం. తర్వాత ఆవుకు పూజ చేయడానికి అయితే వెళ్ళామండి. ఈ కనుమ రోజే కాకుండా ఆవుకు పూజ నేను ఎప్పుడూ ఏదన్నా దానం ఇవ్వాలన్నా ఏదన్నా చేయాలన్నా ఎటువంటి పూజలైనా సరే ఆవుకు పూజ చేస్తానండి కంపల్సరీ. ఇవాళ మా ఇంట్లో ఉన్న ఆవులన్నిటికీ పూజ చేసుకున్నాము. ఆరుగాలం కష్టపడిన ఆవులకి ఎడ్లకి పూర్వం అయితే చాలా గొప్పగా పూజలు చేసేవారంటండి. ఇప్పుడు అవన్నీ తగ్గిపోయినాయి అనుకోండి. నాతో పాటు మా పిల్లలకు కూడా, మా ఇంట్లో మా పిల్లలందరికీ కూడా ఇలా పశువులన్నా కుక్కలన్నా కోళ్ళన్నా అన్నీ అంటే చాలా జీవరాశులు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మా చిన్నమ్మాయికి అయితే అసలు చెప్పక్కర్లేదండి, కుక్కలన్నా కోళ్ళన్నా జీవరాశులు అంటే చాలా చాలా ఇష్టం అండి. పక్కన వెళ్తుంటే ఏ కుక్కనైనా సరే వెంటనే ఫ్రెండ్ చేసేసుకుంటుందండి, అంత ఇష్టం తనకి. అయినా ఈ రోజుల్లో అందరూ డబ్బు కూడా పరిగెడుతున్నారు కానండి, ఎంతమందికి ఈ అదృష్టం ఉంటుందో చెప్పండి. ప్రకృతితోటి తోటి జీవరాశులతోటి హాయిగా మనసంతా సంతోషంగా బ్రతికే అవకాశం. అయితే నేను నైవేద్యం పెట్టానన్నాను కదండి, నైవేద్యం అయితే ఆవులకు పెట్టడానికని తీసుకొచ్చానండి. ఇక్కడైతే ఎవరు తీసుకోరండి, అందుకు ఆవులకు పెట్టేస్తాను నైవేద్యం. అలాగే మా చిన్నమ్మాయి అయితే తను అక్కడ జాబ్ చేస్తున్నా తనకి వీడియో కాల్ నేను వచ్చినప్పుడల్లా చూపించాలండి, వాటితో హాయ్ హాయ్ అంటూ మాట్లాడుతుందండి. అలాగే మేము మా పొలం పక్కనే పెద్ద కాలువ ఉంటుందండి. కాలువ పక్కనే శ్రీ శ్రీ వెంపత్తమ్మ అమ్మవారు అని స్వయంభూగా వెలిసారండి. ఇక్కడ ప్రతి కనుమకి కూడా పెద్ద ఉత్సవం అయితే చేస్తారండి, భోజనాలు అది ఏర్పాటు చేస్తారు. ఇక్కడ అన్ని దేవతా వృక్షాలు ఉన్నాయండి. ఉసిరి చెట్టు అండి, మారేడు చెట్టు అండి, మర్రి చెట్టు, అన్ని రావి చెట్టు, ఇలా అన్ని దేవతా వృక్షాలు ఉన్నాయండి. ఇక్కడ చాలామంది చెప్తుంటారు కండి, ఆ గ్రహ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలు ఉన్నాయి, ఈ పూజలు చేయించండి, ఆ పూజలు చేయించండి అని చెప్తుంటారు కదండి. ఈ దానం ఏమండి, ఆ దానం ఏమండి, అలా పెద్ద పెద్దగా ఖర్చు చేయలేము, అంత ఖర్చు అనుకున్న వాళ్ళు కూడా అదే దోషాలకు అదే వాటికి చిన్న చిన్న రెమెడీస్ అండి, ఖర్చుతో సంబంధం లేకోకుండా దానికి సంబంధించి వారం రోజున ఆ దేవతా వృక్షాల చుట్టూ ప్రదక్షిణ చేయండి సరిపోతుంది. లేదంటే అదే దానం ఆవుకి దాన రూపంలో పెట్టండి అంటుంటారు కదండి, అటువంటి కూడా మంచిది. ఇక్కడ మేము భోజనాలు అయిన తర్వాత ఈ ఉత్సవాలన్నీ కూడా ఇక్కడ గరగలాట అవన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నామండి. ఇక్కడ చుట్టూ పంట పొలాలతోటి అంతా కూడా హాయిగా ప్రశాంతంగా చల్లగా హాయిగా ఉంటుందండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అండి, మామూలు ఎగ్జామ్స్కి అండి, స్టూడెంట్స్ చుట్టుపక్కల ఉన్న స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా ఉంటుందని చదువుకుంటూ ఉంటారు. కరోనా టైంలో అయితే మేము ఇక్కడే ఉన్నామండి ఒక 4 ఏళ్ళు. తర్వాత ఇప్పుడు సిటీ మధ్యలోకి వెళ్ళిపోయాం కానండి. అప్పుడైతే మేము వ్యాక్సిన్స్ మేము ఇంట్లో ఎవరు కూడా వ్యాక్సిన్స్ వేయించుకోలేదండి ఆ టైంలో అయితే. అంత ప్రశాంతంగా అంత బాగుందండి, మాకు చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ భోజనాలు అయిన తర్వాత కాసేపు ఈ గరగలాట అది చూస్తూ కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత వెళ్ళామండి ఇంటికి. ఆ తర్వాత ఈవినింగ్ టైంలో మూవీకి అయితే వెళ్ళామండి. సరే ఫ్రెండ్స్, మీది ఈ సంక్రాంతికి మీరు ఎలా ఎంజాయ్ చేశారు, ఏమేమి పిండి వంటలు చేసుకున్నారు చెప్పండి. ఓకే, thank you, bye అండి.